నటి నవీన యాట చంద్రముఖి సీరియల్తో బుల్లితెర ప్రయాణాన్ని మొదలుపెట్టి ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో హీరోయిన్గా, అలాగే ఓ మూవీలో హీరోయిన్గా నటించిన ఈమె ప్రస్తుతం బుల్లితెరపై వదిన, అత్త క్యారెక్టర్స్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. అలాగే ప్రొడ్యూసర్గా కూడా ఉన్నారు నవీన. తనతో పాటు తన భర్త కూడా మనందరికీ సుపరిచితమే, యాటా సత్యనారాయణ. ఇతను ఈటీవీలో సూపర్ హిట్ సీరియల్స్కి ప్రొడ్యూసర్గా ఉన్నారు. నవీన ప్రస్తుతం సీరియల్స్తో పాటుగా ప్రొడ్యూసర్గా బిజీగా ఉండడమే కాదు, తన యూట్యూబ్ ఛానల్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీలో జరిగే ప్రతి విషయాన్ని కూడా అభిమానులతో పంచుకోవడానికి ఇష్టపడతారు. అయితే నవీన్ సత్యనారాయణ దంపతులు రీసెంట్గానే వారి కొత్త ఇంటి గృహప్రవేశాన్ని చేశారు. ఈ గృహప్రవేశం చాలా గ్రాండ్గా జరిగింది. బుల్లితెర సెలబ్రిటీస్ అందరూ కూడా సందడి చేశారు. అందరూ అటెండ్ అయ్యి వారికి ప్రెజెంటేషన్స్ని అందించి కంగ్రాచులేషన్స్ అక్క అంటూ సోషల్ మీడియాలో ఆ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఈ పిక్స్ చూసిన చాలామంది ఏంటి నవీన గారు ఎన్ని ఇళ్ళు కొంటారు అంటూ తమాషాగా కామెంట్స్ చేస్తుంటే, మరికొంతమంది కంగ్రాచులేషన్స్, ఇలాగే మీరు ఎంతో అభివృద్ధిలోకి రావాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో Naveena new house warming function ఫొటోస్ని అలాగే సెలబ్రిటీస్ ఎవరెవరు సందడి చేశారో చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.